ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్. మన భారతీయులు కొన్ని వేల సంవత్సరాల నుంచి చేస్తున్న పని ఏంది అంటే మనిషి యొక్క జీవితాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించడం. Not only మనిషి లైఫ్, ప్రకృతి ఏమిటి, ఖగోళం ఏమిటి, దైవం ఏమిటి, ఆధ్యాత్మికత ఏమిటి, వీటికి అతీతంగా ఉన్నదేమిటి, సిద్ధాంతం ఏమిటి, ఇట్లాంటి ప్రతిదాన్ని నిర్వచిస్తూ పోయారు, కేటగరైజ్ చేస్తూ పోయారు. సో అందుకే ఇంత వాంగ్మయం వచ్చింది. సో ఈరోజు నేను డిస్కస్ చేయాలనుకున్న టాపిక్ వెరీ ఇంట్రెస్టింగ్. ఇందులో ఏదో ఒకటి ఏదో ఒక మనిషికి సంబంధించింది ఉండొచ్చు, లేదా సంబంధించింది ఉండకపోవచ్చు. ఇప్పుడు నేను చెప్పే ఏ విషయాలు నాలో లేవు, అయినప్పటికీ ఒకప్పుడు ఉండే అవేమిటో చెప్పుకుందాం. మనం ఇది వినే ఉంటాం, అష్ట ఐశ్వర్యాలు, అష్ట దరిద్రాలు. సో ఈరోజు అష్ట దరిద్రాలు అనబడే అష్ట కష్టాల గురించి చెప్పుకుంటాం. ఇప్పుడు రీసెంట్గా ఇంటర్వ్యూ టీవీలో చూస్తున్నప్పుడు అది స్ట్రైక్ అయింది నాకు. నా భర్త నన్ను అష్ట కష్టాలు పెట్టాడు. సో అష్ట కష్టాలు పెట్టడం అంటే ఏమిటి, లేదా అష్ట కష్టాలు పడ్డం అంటే ఏమిటి, దాని గురించి సరదాగా చెప్పుకుందాం. అవి లేకుంటే మంచిదే, ఉంటే క్లియర్ చేసుకోవడానికి ప్రయత్నం చేసుకుందాం. సో మళ్ళీ టాపిక్లోకి వెళ్ళే కంటే ముందు ప్రపంచంలో ఎవడు చేయని categorization about the core living of human మన భారతీయులు చేశారు. ఎందరెందరో శ్రమ. ఈ క్షణం మనం ఇట్లా ఏదో పుస్తకంలో ఎక్కడో కనిపించిందని చెప్పుకుంటున్నాం, కానీ మొట్టమొదట ఆ థాట్ ఎవరికి వచ్చింది? ఎవడో ఒక హ్యూమన్ లైఫ్ని క్లోజ్గా అబ్జర్వ్ చేయడమే. ఓహో, ఇది తప్పు, ఇది తప్పు, ఇది ఉండకూడదు, ఇది ఉండకూడదు, ఆ ఫైనల్గా ఇవన్నీ ఉండకపోతే జీవితం బాగుంటుంది. సో ఇవన్నీ లేకుండా ఉంటే జీవితం ధన్యం. వీటితో పాటు అష్ట ఐశ్వర్యాలు ఉంటే ఇంకా ధన్యం. అన్నీ ఉండి నా లేకపోతే ఇంకా గొప్ప. సో అష్ట కష్టాలు అని దేనన్నారు చూద్దాం. మొదటి అష్ట కష్టాల్లో మొదటిది అదేంటంటే దాస్యం, అంటే స్లేవరీ. సో ఒక మనిషి తనకున్న సంపదంతా కోల్పోయి వేరే వాళ్ళ దగ్గర దాసుడుగా బతకడం ఒక కష్టంగా చెప్పారు. ఇప్పుడు మన జీవితంలో ఎవ్వరికీ దాసిత్వం ఇష్టం ఉండదు. రూపాయి లేకపోయినా సరే నేను ఇండిపెండెంట్గా బతకాలనుకుంటాడు ఆకాశం కింద, భూమి మీద. కానీ ఒకడి కింద దాసుడుగా ఉండటం ఇష్టం లేదు. సో మన భారతదేశం ఎప్పుడు దాసిత్వానికి అగేనెస్ట్. సరే, విషయం ఏదున్నప్పటికీ కొందరు మనుషులు కొందరిని దాసులుగా చేసుకోవడానికి ఇష్టపడతారు, కొందరు దాసిత్వాన్ని ఇష్టపడతారు, కొందరు దాసిత్వాన్ని విధిలేక అనుభవిస్తారు.
సో మనిషి తనకున్న సంపదలు కోల్పోయి, ఇంటిగ్రిటీ కోల్పోయి వేరే వాడి కింద ఒక స్లేవ్ లాగా ఉండడం అనేది. అయితే ఈ దాసిత్వం అనేదాన్ని అర్థం చేసుకోవాల్సింది అంటే you have no rights whatsoever. ఎప్పుడన్నా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలనుకుంటే 12 Years a Slave అని ఒక సినిమా చూడండి. ఇప్పుడు మా ఒక కంపెనీలో పనిచేసేవాడు దాసుడు కాదు, వీడి పర్సనల్ రైట్స్ ఉంటాయి. అందుకని జస్ట్ నీ పైన ఒక అథారిటీ ఉన్నాడు, లేకపోతే నీ పైన ఒక బాస్ ఉన్నాడు, వాడి కింద నువ్వు బానిస అని అనుకోవడానికి వీల్లేదు. ఉద్యోగి వేరు, అదొక బాధ్యత, ఒక సమిష్టి కృషి, ఆ కాంటెక్స్ట్ కాదు. ఎక్కడైతే నీకు పర్సనల్ రైట్స్ అంటూ ఏమీ లేవు. ఇప్పుడు ఆ 12 Years of స్లేవ్లో ఒక చిన్న సన్నివేశం ఉంటుంది. అర్ధరాత్రి ఒక దాసి వెళ్ళి, అంటే ఒక స్లేవ్ వెళ్ళి ఎక్కడో, అంటే తను బయటికి వెళ్ళినా అక్కడున్న తెల్ల జాతీయులు కనబడకూడదు. సో రేసిజం యొక్క పరాకాష్ట అనమాట. కొంచెం చక్కెర తింటది అంతే. ఆ విషయం తెలిసి ఆమె నగ్నంగా చేసి కొడతారు. అక్కడున్న పిల్లలు మిగతా వాళ్ళంతా దాన్ని ఎంజాయ్ చేస్తారు. So you have no rights, నీ మాటకు కానీ నీ చేతకు కానీ నీకు కానీ జస్ట్ ఏమీ లేవు రైట్స్, ఏ హక్కులు లేవు. నీ మనసు నీ శరీరము వాళ్ళ ఆధీనం, అది దాస్యం అంటే. సో రెండవది దరిద్రం. దరిద్రం అంటే ఏంది? జస్ట్ డబ్బు లేకపోవడమే కాదు. డబ్బు లేనంత మాత్రాన దరిద్రుడు అనడానికి లేదు. సో అన్నీ ఉండి కూడా నీకు ఉపయోగపడే మనుషులు లేకపోవడం, నువ్వు ఒక మాట చెప్పుకోవడానికి ఒక స్నేహితుడు లేకపోవడం, తర్వాత నీకు పని చేసి పెట్టడానికి ఒక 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 సహాయకారి లేకపోవడం. ఇది ఎలా ఉందంటే నీ శరీరం ఉంది, కాళ్ళు చేతులు ఏమీ లేవు, అది దరిద్రం అంటే. అంటే పట్టుకోవాలనుకుంటావు, పట్టుకోవడానికి చేతి లేదు, నడవాలనుకుంటావు కాళ్ళు లేవు, చూడాలనుకుంటే కళ్ళు లేవు, అది దరిద్రం అంటే. సో అన్నీ ఉన్నా అనుభవించని స్థితి దరిద్రం. సో పీనాసితనం కూడా దరిద్రమే, అది వాంటెడ్గా ఒక వ్యక్తి అనుభవించాలని అనుకుంటాడు అనమాట. సో నీ చుట్టూ ఉన్న కొందరిని గాయపరచకుండా, తప్పుల్ని పట్టించుకోకుండా వాళ్ళ యొక్క కంపెనీని ఎంజాయ్ చేస్తే జీవితం చాలా బాగుంటుంది. కానీ మనం చేసేది ఏంది? మనం అంటే మనం అని కాదు, మోస్ట్ ఆఫ్ the people చుట్టుపక్కల ఉన్న వాళ్ళని ఎప్పుడు ఈసడించుకుంటూ, కించపరుస్తూ, వాళ్ళ తప్పులు ఎన్నుతూ అట్లా మెల్లగా దరిద్రంలోకి ఎంటర్ అవుతారు. చుట్టుపక్కల అందరూ ఉన్నా ఒక్కరు నీ వైపు చూడరు, నువ్వు చెప్పేది వినరు, నీకే విలువ అయ్యారు, because నువ్వు అట్లా ప్రవర్తించావు కాబట్టి. సో దరిద్రం అనేది పుట్టుకతో వచ్చేది వేరు, నువ్వు క్రియేట్ చేసుకునే దరిద్రం గురించి ఈ అష్టకష్టాల్లో చెప్పబడ్డది. మూడవది వియోగం.
అంటే ఏదైనా నీదనుకున్నది కోల్పోయినప్పుడు వియోగం ఏర్పడుతుంది. అంటే భార్య వియోగం భర్తకు, భర్త వియోగం భార్యకు, అట్లాగే పిల్లల వియోగం భార్యాభర్తలకు, అట్లాగే పిల్లలకు తల్లిదండ్రుల వియోగం. సో ఇది చాలా పెద్ద గాయం ఏర్పాటు చేస్తుంది. సో ఇది ప్రకృతి పరంగా రావచ్చు, లేదా కాన్సిక్వెన్సెస్ వల్ల రావచ్చు. ఇది కూడా ఒక అతిపెద్ద కష్టం మనిషి అనుభవించేది. అంటే నా అనుకున్నవాడు హఠాత్తుగా మాయమైపోయినప్పుడు, నేను నా కళ్ళతో చూశా. సాగర్ కాంప్లెక్స్లో నా ఇంటి ఎదురుగా, అంటే మా అక్క వాళ్ళ ఇంటి ఎదురుగా ఒక మదరు వాళ్ళ ఎదిగిన కొడుకు ఉండేవాడు. ఒకసారి అతను వాకింగ్ చేస్తుంటే బస్సు ఏదో గుద్దిపోతే అతను హఠాత్తుగా మరణించాడు. ఆమె ఎంత హెల్తీగా ఉండేదో, అతని మరణం తర్వాత ఆమె కంప్లీట్గా మౌనం అయిపోయి అట్లా శుష్కించి అట్లా మరణించింది. అంటే ఇక ప్రపంచంలో చాలామంది ఉన్నప్పటికీ వెలుగే వెళ్ళిపోయింది అన్న భావన. సో ఇది అతిపెద్ద కష్టం. సో ఈ కష్టం ఎవరికి రావద్దని నేను కూడా కోరుకుంటున్నా. అందుకే జస్ట్ ఒక్కరి మీదనే ఆధారపడొద్దు. వసుధైక కుటుంబకం, ప్రపంచంలో చాలామంది నా వాళ్ళు అనుకో, ఒకరు కాకపోయినా ఒకరు ఉంటారు. నాలుగవ కష్టం తెలిసి తప్పు చేయడం. తెలియక చేసే తప్పు అంటే ఓకే, కానీ తెలిసి తప్పు చేయడం అంటే ఆ తప్పు ఏమిటి? దొంగతనం కానీ, వ్యభిచారం కానీ, జూదం కానీ, అబద్ధాలు చెప్పడం కానీ, అట్లాగే తాగడం కానీ, లేదా ఏదో విషయానికి బానిస అవ్వడం కానీ, ఇది మనిషి కాన్షియస్గా చేసే తప్పు. దీని ద్వారా వచ్చే కష్టం కూడా ఒక కష్టం కింద లెక్క. ఇది దీంట్లో ఎలాబొరేట్ చేయడానికి ఏమీ లేదు. ఐదవ కష్టం అడుక్కోవడం, భిక్షాటన. అంటే మనిషి ఏదేమైనా తనకు శరీరం అంటూ ఉంటే కష్టించి పని చేయాలి కానీ ఎప్పుడు భిక్ష చేసుకొని తినకూడదు. అయితే మనకి భిక్షలో రెండు రకాల పదాలు ఉన్నాయి. ఒకటి భిక్షాటన చేయడం, రెండోది మెండికెంట్ అంటారు. సో మెండికెంట్కి భిక్షాటన చేసేవాడికి చాలా తేడా ఉంది. జ్ఞాన భిక్షువు వేరు, ఈ భిక్షాటన చేసేవాడు వేరు. సో నీకులో చాలా చాలా కోరికలు ఉన్నాయి, అట్లాంటి వాడు భిక్షాటన చేయకూడదు. నీ కోరికలు ఉన్నప్పుడు ఆ కోరికలు తీరడం కోసం నువ్వే పనిచేసి కష్టించి, ఎవరన్నా కాళ్ళు చేతులు లేవు, పని చేయలేరు, శక్తి లేదు, అట్లాంటప్పుడు చివరి ఆప్షన్ కింద భిక్షాటన తప్ప కాళ్ళు చేతులు సవ్యంగా ఉన్నవాడు భిక్షాటన చేయకూడదు. ఇది ఒక కష్టం. ఆరవది ఏ ప్రయత్నం చేయకుండా ఉండే అలసత్వం. నీకున్న శరీరాన్ని, మనస్సుని, నీ శక్తిని ఏ ఒక్క సత్కార్యానికి ఉపయోగించకపోవడం, ఇది కూడా ఒకానొక కష్టమే. దీనివల్ల కూడా మనిషి కష్టాల పాలవుతాడు ఖచ్చితంగా. Because రాను రాను అతని రెలవెన్సీ సమాజంలో వెళ్ళిపోతుంది. రోడ్డు మీద తిరిగే అడ్డగాడిదలాగా వాడు ఉంటాడంతే, ఎవరికి ఏ ఉపయోగం ఉండదు. కానీ తింటాడు, తిరుగుతాడు. తద్వారా అతను తన జీవితంలో ఎన్నో కష్టాలు అనుభవిస్తాడు. ఎందుకంటే తనకేదన్నా అవసరమైనప్పుడు సహాయం చేసేవాళ్ళు ఎవరు ఉండరు, తనకంటూ ఏమీ నేర్చుకోలేదు. సో ఈ ఆరవ కష్టం ఏంటంటే ప్రయత్నం చేయకపోవడము, నేర్చుకోకపోవడము, సోమరిగా తిరగడం, ఊరికే తిని పడుకోవడం. దానివల్ల ఖచ్చితంగా భవిష్యత్తులో కష్టాలు వస్తాయి.
ఏడవది అత్యంత ముఖ్యమైనది, అప్పు చేయడం. కారణం ఏదన్నా కావచ్చు, అప్పు చేయకూడదు. ఉన్నదాంతో సర్దుకొని బతుకు, లేదా సంపాదించడానికి ప్రయత్నం చేయి. అప్పు చేయడం వల్ల మళ్ళీ కష్టాలు వస్తాయి. సో ఈ అష్ట కష్టాలు అంటే ఆల్రెడీ ఉన్నవి లేదా రాబోయేవి. సో ఈ అప్పు చేయడం వల్ల రాబోయే రోజుల్లో కష్టాలు వస్తాయి. ఆ క్షణం నీకు బాగుండొచ్చు. So don't do that. అందుకే మనకు సామెతలు కూడా ఉన్నాయి, అప్పు చేసి పప్పు కూడా తినకూడదు, లేదా అప్పుల వాడిని నమ్ముకొని అంగడికి, మిండ మగిడిని నమ్ముకొని జాతరకు పోకూడదు. సో ఇట్లాంటివి ఏవో సామెతలు ఉన్నాయి. అంటే మనకు బాగా తెలిసిన ఫేమస్ అయిన సామెత అయితే అప్పు చేసి పప్పు కూడా తినకూడదు. <laughs> అత్యంత ముఖ్యమైన కష్టం ఏమిటంటే ఇది శారీరకమైంది, వ్యాధి. సో ఎవరి శరీరమైనా వ్యాధి లేకుండా ఉండాలి, ఏ అనారోగ్యం లేకుండా, లక్షణాలు లేకుండా జీవితకాలం ఉంటే బాగుంటుంది. మనకి అనాయాసం, అనాయాసేన జననం, అనాయాసేన మరణం అంటే జీవితము తర్వాత మరణము ఎక్కడ ఆయాసం లేకుండా జరగాలనేది ఒక చిన్న ఓల్డ్ పద్యం ఉంది. సో మనిషి నిరంతరం శరీరం పట్ల ఎరుకలో ఉంటే రోగం దరిచేరదు. ఏం తినాలి, ఎక్కడ ఉండాలి, ఎంత పడుకోవాలి, ఎంత మాట్లాడాలి, మనసుని శరీరాన్ని శుభ్రంగా ఎట్లా ఉంచుకోవాలి, ఇంటర్నల్ ఆర్గాన్స్ని ఎట్లా, ఇది నిరంతరం ఒక పనిలాగా పెట్టుకొని ఎవ్రీడే ఎవరిస్ బాడీని వాళ్ళు కొంత స్కాన్ చేసుకుంటే ఓవరాల్గా జీవితం శరీరం బాగుంటుంది. ఒక్కొక్కసారి ఏదో ఇప్పుడు భోపాల్ గ్యాస్ జరిగింది, హఠాత్తుగా ఏదో గ్యాస్ వచ్చేసింది, అందరూ పీల్చారు, చచ్చిపోయారు, ఆ కాంటెక్స్ట్ వేరు. ఏదో ప్లేగ్ వచ్చింది, కాంటెక్స్ట్ వేరు. కరోనా వచ్చింది వేరు. అదన్నీ ఎక్స్టర్నల్ ఏమంటారు ఇన్సిడెంట్స్ వల్ల వచ్చినవి. అట్లా కాకుండా వ్యక్తిగతంగా ఎవరు ఎక్కడ ఏ ఊర్లో ఎవరి మధ్యలో ఉన్నప్పటికీ శరీరాన్ని నిరంతరం చూసుకోవడం అనేది ఒక ప్రక్రియ కింద పెట్టుకోకపోతే దానివల్ల వచ్చే కష్టం చాలా పెద్దది. సో ఈ అష్ట కష్టాలు అనేవి మనిషికి ఉండకూడదని చెప్తారంతే. మళ్ళీ ఒకసారి అష్ట కష్టాలను ఊరికే రిపీట్ చేస్తా వన్ లైనర్గా, ఆ తర్వాత బాయ్ చెప్తా. దాస్యం అంటే బానిసత్వం వద్దు. బానిసత్వం అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నీకంటూ ఏ రైట్స్ లేని స్థితిలో మాత్రం బతకొద్దు. Terms and conditions okay at least. రెండవ దరిద్రం అంటే డబ్బు లేకపోవడం కాదు, కానీ నీ వాళ్ళంటూ ఒక్కరు లేదన్న బాధ. మూడవది వియోగం, భార్య వియోగం, భర్త వియోగం, లేదా పిల్లల వియోగం, తల్లిదండ్రుల వియోగం, లేదా ఆస్తి వియోగం. ఏ వియోగమైనా నాదనుకున్నప్పుడు పోతే చాలా బాధ ఉంది, దాన్ని అర్థం చేసుకోత ద్వారా కష్టం ఉండదు. నాలుగవది తప్పు చేయకు, అంటే దొంగతనం, అప్పు, వ్యభిచారం ఇట్లాంటివి తెలిసి తెలిసి చేయకు. తెలియక చేసినప్పుడు నీకు ఒక ఆప్షన్ ఉంటుంది, yes I don't know that. చిన్నపిల్లలు దొంగతనం చేయొచ్చు, వాళ్ళకి తెలియదు, అప్పుడు ఏం చేస్తాడు, తెలుసుకున్నప్పుడు చేయడు. ఇంకా ఐదవది, నీ శరీరం బాగున్నప్పుడు, నీకు పనిచేసే శక్తి ఉన్నప్పుడు భిక్షాటన చేయకు.
దానివల్ల నీకు భవిష్యత్తులో చాలా కష్టాలు వస్తాయి. నువ్వు నిరంతరం ఆధారపడి బతకడమే అతిపెద్ద కష్టం. ఆరవది, ఏ ప్రయత్నం చేయకుండా ఉండకు, సోమరిగా ఉండకు, దున్నపోతులాగా తిని పడుకోకు. Do something, learn something. అలా చేయకపోతే ఖచ్చితంగా నువ్వు డిపెండెంట్ అవుతావు. సో వీటన్నిటిలో ఒక్క వర్డ్ కామన్గా ఉంది, అది చివరిలో చెప్పి ముగిస్తా. ఏడవది, అప్పు చేయకు. ఎంత కష్టమైనా ఉన్నదాంతో బతుకు, లేదా డబ్బు ఎలా ఎర్న్ చేయాలో తెలుసుకో. ఒక సంవత్సరంలో అంతా సర్దుకుంటుంది. అత్యంత ముఖ్యమైనది చివరిది 8, శరీరాన్ని బాగా చూసుకో, వ్యాధిగ్రస్తం కాకుండా చూసుకో, అనారోగ్యం పాలు కాకుండా చూసుకో, ఎవ్రీడే స్కాన్ చేసుకో, and life will be all right. వీటన్నిటిలో ఒక్క పదం ఉంది, ఆ పదం ఒక్కటి మన లైఫ్లో రాకుండా చూసుకోవాలి, డిపెండెన్సీ. దాస్యంలోనూ డిపెండెన్సీ ఉంది, దరిద్రంలోనూ డిపెండెన్సీ ఉంది, భార్య వియోగంలోనూ డిపెండెన్సీ ఉంది, తప్పు చేయడంలోనూ డిపెండెన్సీ ఉంది, భిక్షాటనలోనూ డిపెండెన్సీ ఉంది. ఏ ప్రయత్నం చేయకుండా సోమరిగా తింటే నువ్వు డిపెండ్ అవుతావు. అప్పు చేయడం డిపెండెన్సీ ఉంది. అట్లాగే వ్యాధి, నీకు రోగం వస్తే మళ్ళీ ఎవరి మీద ఆధారపడడం మానేయాలి. ప్రతి పనికిరాని దానికి ఆధారపడకూడదు. సో ఈ అష్ట కష్టాలు మీ జీవితంలో ఉండకూడదని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Let us all think in the right way, let us all work in the right way, let us all progress in the right way. Risa Rasuvaisa. Hello.